ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ పదో తేదీన బుధవారం నాడు ఈ రాశి వారికి పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. మరి ఈ రాశి వారు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే రేపటి రోజున మీరు నమ్మబోతున్న శుభవార్తలు, అలాగే దేవత ఆరాధన చేసుకోవడం వల్ల మరింత ఎక్కువగా శుభ ఫలితంగా ఉంటున్నటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో వివరంగా చెప్పబడుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం గురించి తెలుసుకున్నట్లయితే మహర్జాతకులను చెప్పుకోవచ్చు. వీరి మనస్తత్వం ఎప్పుడు కూడా సర్వేజన సుఖినో భవంతు అన్నట్టుగా అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అన్నటువంటి ఉన్నతమైన ఆశయంతో నిండి ఉంటుందన్నమాట. అలాగే తమ చుట్టూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సంతోషాన్ని కోరుకున్నటువంటి గొప్ప మనసు వీరిది. ఇతరుల ఆనందంతో తమ ఆనందాన్ని వెతుక్కున్నటువంటి నిస్వార్థ జీవులు వీరు. అయితే వీరు తేజవంతులుగా, సౌందర్యవంతులుగా ఉంటారండి. అయితే మంచి మనసును కూడా కలిగి ఉంటారు. ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ ఎప్పుడు కూడా ఉంటుందండి. సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తున్న, నవ్వుతూ నవ్విస్తున్నటువంటి లక్షణాలతో అందరితో కూడా కలిసిపోయేవారుగా ఉంటారు. వీరి మాటల్లో చమత్కారం, చేతుల్లో చురుకుదనం ఉంటుంది. వీరితో సమయం గడపడం అనేది ఎవరికైనా కూడా ఇష్టమే. ఎందుకంటే వీరి చుట్టూ ఎప్పుడు కూడా ఒక సానుకూలమైనటువంటి వాతావరణం ఉంటుందన్నమాట. అలాగే వీరిది చంచల స్వభావం అని చెప్పుకోవాలి. అలాగే సమయంలో ప్రతి పనిలో విశ్లేషణ సామర్థ్యం ఎక్కువగా ఉంటాయి. ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు దానిలో మంచి చెడులను, అలాగే లాభ నష్టాలను వీటన్నిటిని కూడా పూర్తిగా తెలుసుకుని ఆ తర్వాతే వీరు ఏదైనా కానీ నిర్ణయాన్ని తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అయితే పూర్తిగా ఏంటంటే వీరు ఎవరిని కూడా నమ్మరండి. నమ్మితే మాత్రం ఏంటంటే ప్రారంభిస్తారు. వీరి బుద్ధి చాలా పదునైనది. వీరికి ఉన్నటువంటి చంచల స్వభావం వలన కొన్నిసార్లు మొదలు పెట్టుకున్నటువంటి కార్యాన్ని మధ్యలోనే వదిలేస్తారని చెప్పుకోవచ్చు. ఒకేసారి పది పనుల గురించి ఆలోచించడం వలన దేని మీద పూర్తిగా ఏకాగ్రత పెట్టలేక ఇబ్బంది పడుతూ వస్తున్నారు. ఇది చాలా మంచి మనసు, కానీ అంతే సున్నితమైనటువంటి సొంతమని చెప్పుకోవచ్చు. చిన్న మాటకే నొచ్చుకుంటారు, చిన్న విమర్శ కృంగిపోతారు. వీరి మనసు అద్దం లాంటిది. ఒకసారి గాయపడితే ఆ జీవితాంతం గుర్తుండిపోతుంది. ఇంకా వీరు ఇతరుల మాటలను, ప్రవర్తనను ఎక్కువగా మనసుకు తీసుకొని తమలో తామే మదన పడిపోతుంటారండి. ఈ సున్నితత్వం మీకు కొన్నిసార్లు కొన్ని బలహీనతగా మారుతుంటుంది. మీరు ఎంతో మంచి మనసు కలిగిన వారు, పది మందికి సహాయం చేసే తపన మీలో ఎక్కువగా ఉంటుంది. కానీ మీ మంచితనాన్ని ఏంటంటే లోకం అర్థం చేసుకోదు, మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీరు చేసేటువంటి మేలును కూడా మర్చిపోయి మీకు అపకారం తలపెట్టిన వారు కూడా ఎంతోమంది ఉన్నారు. అయితే ఎంతోమంది సొంత వాళ్ళ చేతిలో మీరు మోసపోయారనమాట. అయితే అవమానాలు కూడా పడ్డారని చిన్నప్పటి నుంచి ఏంటంటే కష్టాలను ఎదుర్కొన్నారు. కానీ వాటిని అధిగమించడానికి చాలా కృషి చేస్తున్నారు. వారిలో సహజంగానే ఏంటంటే వీరు సహజంగా సమస్యను పరిష్కరించినటువంటి గుణం ఉంటుందండి. దాంతోపాటు పరిస్థితులు మెరుగుపరిచేటువంటి ప్రయత్నం చేస్తారు. ఏదైనా చిన్న కష్టం వస్తే తట్టుకోలేరు, విపరీతంగా బాధపడిపోతారు. నాకెందుకు వచ్చింది ఈ కష్టం, నాకేం పాపం చేశానని చెప్పి వీళ్ళు ప్రశ్నించుకుంటూ మదన పడుతుంటారనమాట.
ఒంటరిగా ఒక గదిలోకి వెళ్ళి గంటల తరబడి కుమిలిపోతుంటారు. ఎవరితోనూ వీరి బాధను పంచుకోలేరు. అలాగే వీరి కళ్ళను ఎవరికి చూపించడం, వీరి కన్నీళ్లను ఇతరులకు చూపించడం కూడా ఇష్టం ఉండదు. అలాగే బలహీనతను బయట పెడితే మరి ప్రపంచం మరింత గాయపరుస్తుందని చెప్పి వీరికి బాగా తెలుసు. కానీ అదే సమయంలో నలుగురిలోకి వచ్చినప్పుడు వీరి ముఖంలో ఆ బాధను కానీ కన్నీటి చారను కానీ ఎవరు ఎక్కువ కనిపించకుండా చేస్తారు. లోపల ఎంత బాధున్నా, ఎంత తుఫాను చెలరేగుతున్న పైకి మాత్రం ప్రశాంతంగా చిరునవ్వును ప్రదర్శిస్తారు. ఆ బాధను ఒక చిరునవ్వు వెనుక దాచేసేటువంటి అద్భుతమైనటువంటి కళ వీరి పుట్టుకతోనే వచ్చిందనమాట. ఇక వీరి బాధతో ఇతరులను ఇబ్బంది పెట్టకూడదన్నటువంటి గొప్ప సంస్కరణ వీరిది. అందుకే వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే వీరికి జీవితంలో ఒక కఠినమైనటువంటి పాఠం నేర్పిందని చెప్పుకోవాలి. ఇక మన బాధలను నలుగురితో చెప్పుకోవడం వల్ల ఉపయోగం శూన్యమని చెప్పి అలా చెప్పుకోవడం మరింత చులకనైపోతాము తప్ప మన కొరిగేది ఏంటని చెప్పి వీరికి బాగా తెలుసు. జాలి చూపేవారి కన్నా ఎగతాళి చేసేవారు ఎక్కువ అని చెప్పి వీరే తెలుసుకున్నారు. కాబట్టి తమ కష్టాలను చెప్పుకుంటే కొంత సానుభూతి చూపించినట్టుగా నటించి వెనకాల నవ్వుకుంటారని వీరు బాగా అనుభవపూర్వకంగా తెలుసు. కాబట్టి వీరి కష్టాలను మనసులో దాచుకుంటూ అందుకే ఈ సమస్యలను ఎవరికి చెప్పడం ఇష్టం ఉండదు. అందుకే తమ జీవిత బండిని తమంతట తామే ఎవరి సహాయం ఆశించకుండా ముందుకు నెట్టుకుంటూ వెళ్తుంటారు. వీరు పడే కష్టం అంతా ఇంత కాదండి. ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితే అందులో కేవలం ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఫలితం మాత్రం వీరికి చేతికొచ్చింది. వీరి శ్రమకు, వీరి తెలివితేటలకు, నిజాయితీకి తగినటువంటి గుర్తింపు, సరైనటువంటి ప్రతిఫలం ఎప్పుడు కూడా లభించలేదు. అయితే ఎంతో కష్టపడ్డా కూడా ఫలితం మాత్రం దక్కకుండా నిరాశ చెందినటువంటి సందర్భంలో మీరు కోకల్లలు. మిగిలినటువంటి సిక్స్టీ పర్సెంట్ శ్రమ, ఆవేదన, కన్నీళ్ళు, బురదలో పోసినటువంటి పన్నీర్ల వృధా అయిపోయినాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎన్నోసార్లు గెలుపంచుల వారికి వెళ్ళి ఓటమి పాలయ్యారు. చేతికి అందినట్టే అంది జారిపోయినటువంటి అవకాశాలు ఎన్నో. లక్ష్యం కళ్ళ ముందు కనిపిస్తున్న విడినాడినటువంటి వింత నాటకంలో వెనుకడుగు వేయాల్సిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఇకపై ఆ పరిస్థితి పూర్తిగా శాశ్వతంగా మారిపోతుంది. చీకటి రోజులు గడించబోతున్నాయి. ఎందుకంటే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు నిండుగా ఉండబోతుందండి. ఇక మీ జీవితంలో అంచెలంచెలుగా మీరు బాగా అద్భుతంగా ఎదగబోతున్నారు. అలాగే మీ మాటను బలంగా కూడా గుర్తుంచుకోవాలి. మీ ప్రతి కన్నీటి బొట్టుకు, ప్రతి చెమట చుక్కకు భగవంతుడు మీకు వెలకట్టబోతున్నాడు. మీ శ్రమకు తగినటువంటి ప్రతిఫలం మీకు అంది తీరుతుంది. ఇందులో ఎలాంటి సందేహం అయితే లేదని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఒక కొత్త సం ఒక కొత్త శకం ప్రారంభం కాబోతుంది. అయితే ఒకే ఒక అతిపెద్ద బలహీనత ఏంటంటే మీలో ఇంకా మీ మీద మీకు పూర్తి నమ్మకం ఉండకపోవడం అండి. బయట వారిని పరిచయమైనటువంటి వాళ్ళు కొత్తగా పరిచయమైన గుడ్డిగా అమాయకంగా నమ్మేయడం, సొంత సామర్థ్యాన్ని, వీరి శక్తిని, తమ ప్రతిభను ఎప్పుడు కూడా నమ్ముకోవడం లేదు. ఆ పుణ్యత భావంతో సతమతం అవుతుంటారు. నేను చేయగలనా, నా వల్ల అవుతుందా అనేటువంటి సందేహంతోనే సగం జీవితాన్ని ఇప్పటివరకు గడిపేశారండి. కాబట్టి కారణం వల్ల మీ జీవితంలో ఎన్నో సువర్ణ అవకాశాలు కూడా చేయదలుచుకున్నారు. ఎన్నో అనవసరమైనటువంటి పనులు, ఇబ్బందులను ఎదుర్కొన్నారు. కాబట్టి మీరు సాధించాలనుకున్న లక్ష్యాన్ని కేవలం ఒక అడుగు దూరంలో ఉన్న భయంతో, సందేహంతో ఆగిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఎన్నో ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా పూర్తిగా ఇక మర్చిపోండి. గతంలో మిగిల్చినటువంటి చేదు జ్ఞాపకాల గురించి ఆలోచించుకుని ఉన్న వాటి నుంచి బయటపడండి. గ్రహాల అనుకూలత వల్ల మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు కాబోతుంది.
అయితే ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, అనుభవించినటువంటి నష్టాలన్నీ కూడా గతం వాటిని ఒక పీడకలలా భావించి మర్చిపోండి. రాబోతున్నటువంటి మీ జీవితంలో ఒక కొత్త నాంది పలకబోతున్న ఒక ఉజ్వలమైనటువంటి అధ్యాయాన్ని మీరు ప్రారంభించబోతున్నారు. గడిచినటువంటి కాలం మీకు నేర్పినటువంటి పాఠాలు గుర్తుపెట్టుకొని భవిష్యత్తు వైపు ధైర్యంగా అయితే అడుగులు వేయండి. మీ తలరాతను మీరు తిరిగి రాసుకున్నటువంటి సమయం ఆసన్నమైందని తెలుసుకోండి. ఎన్ని ఇబ్బందులు ఎదురైన ఒక చిన్న చిరునవ్వుతో మీకు ఉన్నటువంటి అపారమైన ఓర్పు, సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. ఇప్పుడు భగవంతుడు మీ సహనానికి పెట్టిన పరీక్ష ముగించి మీ విజయాన్ని అయితే తప్పకుండా ఒక గొప్ప బహుమతిగా అయితే ఇవ్వబోతున్నాడు. మరి ఇంతకీ రేపటి రోజున మీకు రాబోతున్నటువంటి ఆ బహుమతి ఏంటి, అలాగే మీకు ఏ విధంగా ఉండబోతున్న విషయాలకు వస్తే కనుక రేపటి రోజున మీకు అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో కావచ్చు, అటు ఆర్థిక పరంగా కావచ్చు, అటు వృత్తి పరంగా కావచ్చు, ఇలా అన్నిట్లో కూడా మీకు చక్కగా అయితే మీకైతే అనుకున్న విధానంగా లాభాలు అయితే కనిపిస్తున్నాయండి. అంతేకాకుండా మీ శాలరీలో ఇంక్రిమెంట్ పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి వ్యక్తుల నుండి పూర్తి ఉపశమనం లభిస్తుంది. పని వాతావరణం సులభంగా అనిపిస్తుంది. పని వాళ్ళ సహకారం పూర్తిగా లభిస్తుంది. ఉద్యోగ వృత్తి ఉద్యోగ వృత్తిలో చాలా బాగా రాబడి అయితే మీకు ఉంటుంది. అలాగే వ్యాపారాలు లాభాల బాట పడతాయి. కొత్త కొత్త వ్యాపారాలు ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వ్యాపార విస్తరణకు సరైనటువంటి సమయం రేపటి రోజున. అలాగే వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు, పనుల్లో బంధుమిత్రుల నుండి ఊహించినటువంటి సహాయ సహకారాలు రేపటి రోజున మీరు చూస్తారు. మీ మాటకు మరింత విలువ పెరుగుతుంది. అలాగే శుభవార్తలు అనేటువంటి వినేటువంటి అవకాశాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి శుభవార్తలు అయితే దీని ద్వారా వింటారండి. భూములకు సంబంధించినటువంటి శుభవార్తలు మీరు తప్పకుండా రేపటి రోజున వింటారండి. అలాగే మీకు ఇక ఈ భూమి నుండి మీకేం లాభం లేదు అని అనుకున్నటువంటి సమయంలో రేపటి రోజున మీకు ఆ భూమి మరింత ఎక్కువగా రేట్ పలకడం కానీ, మీరు కొనుగోలు చేయడం కానీ, అమ్మడం కానీ, మీరు మీకు దానివల్ల మంచి లాభాలు అయితే రావడం జరుగుతుంది. అలాగే మీ మనసుకు నచ్చినటువంటి జీవిత భాగస్వామి లభిస్తారు. వివాహానికి సంబంధించిన చర్చలు జరగడం, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ కార్యాల మీద, పుణ్యక్షేత్రాల సందర్శన మీద భారీగా ఖర్చు చేస్తారు. అలాగే ఈ ఖర్చు మీకు మానసికమైనటువంటి ప్రశాంతతను, పుణ్యాన్ని ఇస్తుంది. కొత్తగా వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి రేపటి రోజున అత్యంత అనుకూలమైనటువంటి రోజు. ఒక పరిష్కారం అయితే లభిస్తుందండి. అలాగే రాజీ మార్గాలను అనుసరించడం ద్వారా మీకు అనుకూలంగా తిరిగి వస్తుంది. సమాజంలో కూడా మీ యొక్క పలుకుబడి బాగా పెరుగుతుంది. ఉన్నత స్థాయికి వ్యక్తులతో, రాజకీయ నాయకులతో పరిచయాలు ఏర్పడితే ఈ పరిచయాలు భవిష్యత్తులో మీకు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పుకోవాలి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. విద్యార్థులు తమ ఆశించినటువంటి ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షల విజయం సాధించి తల్లిదండ్రులకు కీర్తి ప్రతిష్టలు తెస్తారు. అయితే కొన్ని జాగ్రత్తలు కూడా తప్పక అవసరమండి. ఆర్థిక విషయాలు కొన్ని మాట ఇవ్వడం కానీ, హామీలో ఉండడం కానీ మంచిది కాదు. డబ్బు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ ఆరోగ్యం కూడా నిలకడగా బాగుంటుంది. అలాగే కొంచెం దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు కాస్త అప్రమత్తంగా తప్పకుండా ఉండాలి. ప్రయాణాల్లో తప్పకుండా జాగ్రత్త పాటించాలి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీ ఆరోగ్యం, అలాగే మీ యొక్క సామాన్లు రెండింటినీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. లేదంటే మీరు నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. వివాహ జీవితంలో మీ ఈ యొక్క భాగస్వామితో మీ అనుబంధం మునుపటి కంటే ఎక్కువగా గాఢంగా బలంగా మారుతుంది. ఇద్దరి మధ్య ఉన్నటువంటి అపార్థాలు, మనస్పర్ధలు తొలగిపోయి ఒకరినొకరు సంపూర్ణంగా అద్భుతంగా మీరు ప్రయత్నం చేస్తారు. మీరు దాంపత్య జీవితంగా ఆనందంగా సాగిపోతుంది. కొందరు అసూయపైనటువంటి బంధుమిత్రుల వల్ల కొంచెం మీరు ఇబ్బందులు పడినటువంటి ఉండవచ్చు. బంధుమిత్రుల మధ్య టెన్షన్స్ పడేటువంటి అవకాశం కూడా ఈ విషయంలో జాగ్రత్తగా అయితే ఉండండి. ముఖ్యమైన ముఖ్యంగా అందరినీ అయితే గుడిగా నమ్మడం, గుడ్డిగా నమ్మకండి. కష్ట సమయంలో, జీవిత సమయంలో మీకు రక్షణ కవచంలా మారేలాగా వారి సలహాలు, సూచనలు, మద్దతుతో ఎలాంటి సమస్యనైనా కానీ ధైర్యంగా ఎదుర్కొన్నారనే విషయాన్ని మాత్రం మర్చిపోకండి. కాబట్టి ఇంకా చూసుకున్నట్లయితే మీ పిల్లల నుండి కూడా మీకు శుభవార్తలు అందవచ్చు. వారి చదువులో లేదా కెరియర్ పరంగా వారు సాధించినటువంటి విజయాలు, లేదంటే ఏదైనా ఉద్యోగాన్ని కానీ ఇటువంటి విషయాల్లో శుభవార్తలు మీకు చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఇక ప్రత్యర్థులు, రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున మీకు గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల మీకు విశేషంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. రేపటి రోజున ఎలాంటి సంకటహర చేతురు కాబట్టి గణపతి ఆరాధన చేసుకుంటే గరికెతో చక్కగా పూజ చేయడం వల్ల మీకు ఎదురయ్యేటువంటి ఏదైనా కానీ విఘ్నాలు తొలగిపోయి చక్కగా మీ పనులన్నీ కూడా విజయం సాధిస్తారు. అలాగే మీకు జీవితంలో కొత్త బంధం కూడా రాకతో మీ జీవితం మరింత ఎక్కువగా ఆనందమయం అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను ఉన్నాయండి. మరి తెలుసుకున్నారు కదా రేపటి రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ దేవత ఆరాధన చేసుకోవాలనే విషయాలన్నీ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.